Hello everyone, welcome to Shine India R K tutorial. నేను మీ ఆర్కే సన్నీ. ఫ్రెండ్స్, ఈరోజు మనము ఇండియన్ జాగ్రఫీ పార్ట్ ఎయిట్ని మనం ఈ క్లాస్లో చూడబోతున్నాం ఫ్రెండ్స్. ఇందులో ముఖ్యంగా మనము ప్రాక్టీస్ బిట్స్ రూపంలో ప్రతి టాపిక్ పైన కనీసం థర్టీ టు ఫార్టీ క్వశ్చన్స్ని మీకోసము అందించడము జరుగుతుంది ఫ్రెండ్స్. మోస్ట్ ఇంపార్టెంట్, ఇప్పటి వరకు కూడా ఏడు భాగాలు చేశాను, అన్నీ కూడా ప్లేలిస్ట్లో ప్రొవైడ్ చేశాను ఫ్రెండ్స్. చూడండి, మీకు చాలా బాగా యూస్ఫుల్ అవుతాయి. గ్రూప్ వాళ్ళైనా, విఆర్ఓ, విఆర్ఏ, పంచాయతీ కార్యదర్శి, డిఎస్సి వాళ్ళకైనా ఎవరికైనా కూడా ఇవి ఉపయోగకరంగా ఉంటాయి. ఓకేనా, క్లాస్లోకి వెళ్దాం. సో మొదటగా భారతదేశంలో ఏ రకానికి చెందిన అడవులు ఎక్కువగా విస్తరించి ఉన్నాయి? ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి, ఉష్ణమండల ఆర్ద్రతతో కూడిన ఆకురాల్చు అరణ్యాలు ఎక్కువగా భారతదేశంలో విస్తరించి ఉన్నాయి. నెక్స్ట్, షోలా అడవులు ఎక్కడ ఉన్నాయి భారతదేశంలో? ఆన్సర్ ఆప్షన్ డి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ డి, నీలగిరి అన్నమలై కొండల్లో పన్నెండు వందల మీటర్లు అంతకంటే ఎక్కువ ఎత్తులో ఇవి విస్తరించున్నట్లుగా తెలుస్తుంది. నెక్స్ట్ వన్, సాల్ అరణ్యాలు ఏ రాష్ట్రంలో విస్తరించి ఉన్నాయి? సాల్ వృక్షాలు అంటారు ఫ్రెండ్స్, ఇవి చాలా పొడవుగా విస్తరించి ఉంటాయి సాల్ వృక్షాలు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ, మధ్యప్రదేశ్లో విస్తరించి ఉన్నాయి. నెక్స్ట్ వన్, ప్రపంచంలో లక్క ఉత్పత్తిలో భారతదేశం యొక్క స్థానంలో ఎంత లేదా ఎన్నవ స్థానంలో భారతదేశం ఉంది? ఆన్సర్ ఆప్షన్ ఏ, మొదటి స్థానము. సో ఫ్రెండ్స్, ఇది లక్క లాక్స్ ఫర్ లక్క అనేటువంటి ఒక కీటకము విసర్జిత పదార్థమే ఈ యొక్క లక్కగా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా. నెక్స్ట్, ప్రపంచ అటవీ విస్తీర్ణంలో భారతదేశ అటవీ విస్తీర్ణము శాతం ఎంత? Important question, most expected bit. So ఐదో దానికి ఆన్సర్ వచ్చేసి option C, one point eight five. Next one, cigarette పెట్టెల తయారీకి ఉపయోగించే కలప ఏంటి? సిగరెట్ పెట్టెల తయారీకి ఉపయోగించే కలప ఏంటి? Answer option B, Halda. Next, cricket బ్యాట్ల తయారీకి ఉపయోగించే కలప ఏది? Answer option C, willows. Next one, భారతదేశంలో ఉష్ణమండల ఆర్ద్రతో కూడిన సతత హరిత అరణ్యాలు ఏ ప్రాంతంలో విస్తరించి ఉన్నాయి ఎక్కువగా? ఎనిమిది, ఆప్షన్ సి, పశ్చిమ కనుమల పశ్చిమ ప్రాంతంలో విస్తరించి ఉన్నాయి. Next one, International Animal for Conservation of Nature and Natural Resources భారతదేశంలో అంతరించిపోయే వృక్షాల జాబితాలో చేర్చినటువంటి వృక్షము ఏది? తొమ్మిది, ఆప్షన్ బి, ఎర్ర చందనము.
నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిలో ఆయన రేఖ తేమతో కూడిన ఆకురాల్చు అరణ్యాలకు చెందని మొక్క ఏది? Answer option A mahogany. Next one, Jim Corbett జాతీయ పార్కు ఏ రాష్ట్రంలో ఉంది? Important question. Answer option B Uttaranchal. Next one, Ghana పక్షి సంరక్షణ కేంద్రము ఎక్కడ ఉంది? ఘనా, ఇంపార్టెంట్ క్వశ్చన్. సో వివిధ రకాల పక్షులన్నీ కూడా ఇక్కడ మనము చూడవచ్చు ఫ్రెండ్స్. పన్నెండవది ఆప్షన్ సి రాజస్థాన్లో ఉంది. నెక్స్ట్ వన్, పశ్చిమ బెంగాల్లోని జల్దీపారా సంరక్షణ కేంద్రంలో పరిరక్షించబడుతున్న జంతువులు ఏవి? జల్దీపారా చాలాసార్లు ఎగ్జామ్లో అడిగారు. ఆన్సర్ ఆప్షన్ సి ఖడ్గ మృగాలు ఇక్కడ ఎక్కువగా చూడవచ్చు. నెక్స్ట్ వన్, బందీపూర్ సంరక్షణ కేంద్రము ఎక్కడ ఉంది? ఆన్సర్ ఆప్షన్ బి కర్ణాటకలో ఉంది. నెక్స్ట్ వన్, గిర్ అడవులలో ప్రసిద్ధి చెందినటువంటి జంతువు ఏది? గిర్ అడవుల్లో. ఆన్సర్ ఆప్షన్ డి సింహాలకు ప్రసిద్ధి ఫ్రెండ్స్. ఇక్కడ ఆసియా సింహాలు ఎక్కువగా చూడవచ్చు మనం. ఓకేనా. నెక్స్ట్ వన్, ఏ రాష్ట్రంలో అత్యధిక అత్యధికంగా నిరుపయోగమైన భూమి విస్తరించున్నట్లుగా తెలుస్తుంది? ఆన్సర్ వచ్చేసి seventeenth one option D Jammu and కాశ్మీర్లో. నెక్స్ట్ వన్, భారతదేశంలో క్రింద తెలిపిన ఏ ప్రాంతంలో అరణ్యాలు లేవు? అడవులే లేనటువంటి రాష్ట్రము? ఆన్సర్ ఆప్షన్ డి లక్షద్వీపులు. నెక్స్ట్ వన్, దక్షిణ భారతదేశంలో అత్యధిక శాతము అటవీ ప్రాంతం కలిగిన రాష్ట్రము ఏది? Answer option C Kerala. Next one, దక్షిణ భారతదేశంలో అత్యల్ప అటవీ ప్రాంతం కలిగిన రాష్ట్రం ఏది? అత్యల్పం అంటే చాలా తక్కువగా. Answer option A Tamil Nadu. Next one, సుగంధ ద్రవ్యాలలో వాడే ఆల్పైన్ జాతి బ్రహ్మకమలం భారతదేశంలో ఏ ప్రాంతంలో ఎక్కువగా పెరుగుతుంది? Twenty one answer option A పశ్చిమ హిమాలయాలలో ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి బ్రహ్మకమలాన్ని చూడవచ్చు. నెక్స్ట్ వన్, భారతదేశంలో ఆకర్షణీయ పుష్పాలు కలిగిన రెడో డెడ్రాన్ జాతికి చెందిన మొక్కలు ఏ ప్రాంతంలో ఎక్కువగా పెరుగుతాయి? ఇరవై రెండు ఆప్షన్ ఏ సిక్కిం హిమాలయాలలో. నెక్స్ట్ వన్, భారతదేశంలోని ఉద్భిజ్జ సంపద క్రింది వాటిలో ఏ రంగానికి చెందినది? ఇరవై మూడు ఆప్షన్ డి గట్టి కలపనిచ్చే అడవి.
నెక్స్ట్ వన్, గంగా డెల్టా ప్రాంతంలోని సుందర్బన్ అడవులలో పెరిగే ప్రత్యేకమైన వృక్ష జాతి పేరేంటి? ఇరవై నాలుగు ఆప్షన్ సి సుందరి వృక్షాలు అంటారు ఫ్రెండ్స్ వీటిని. ఓకేనా, సుందర్ వనాలు సుందర వనాలు అని కూడా అంటారు. నెక్స్ట్ వన్, క్షారత్వాన్ని తట్టుకొని పెరిగే మొక్కలలోని సతత హరితాలు దేశంలో క్రింద తెలిపిన ఏ ఉద్బీజ ప్రాంతంలో ఉన్నాయి? ఇరవై ఐదు option B mangroves mangroves. Next one, ఉష్ణమండల వర్ష అరణ్యాన్ని తొలగించిన అది ఉష్ణమండలంలోని ఆకులు రాల్చే అడవితో పోలిస్తే అంత త్వరగా తిరిగి వృద్ధి చెందదు, అందుకు గల కారణం ఏంటి? ఇరవై ఆరు ఆప్షన్ ఏ వర్షారణ్యంలోని నేలలో పోషక పదార్థాలు తక్కువగా ఉండటం వలన. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో పశ్చిమ హిమాలయాల ప్రాంతాల్లో పెరిగే ముఖ్యమైన వృక్ష జాతి ఏది? ఇరవై ఏడు ఆప్షన్ ఏ జునిఫర్. నెక్స్ట్, క్రింది వాటిని పరిశీలింపుము. ప్రతిపాదనలు. ఒకటి, ఋతుపవన ప్రాంతాల్లో పెరిగే వృక్ష జాతులు వేసవి కాలంలో ఆకులను రాల్చివేస్తాయి అనేది ఫస్ట్ స్టేట్మెంట్. రెండోది, ఉష్ణమండల ప్రాంతాల్లో పెరిగే వృక్ష జాతులు వేసవిలో బాష్పోచ్చేక ప్రక్రియను నియంత్రించడానికి వాటి ఆకులను రాల్చివేయడము జరుగుతుంది. వీటికి సంబంధించినటువంటి స్టేట్మెంట్లలో సరైనదేదో చూద్దాము. Twenty eight option A, A మరియు ఆర్లు రెండు కూడా నిజమైనవి మరియు ఏ అనేది ఆర్కు సరైన వివరణ. ఏ అంటే ఏంటి? ఋతుపవన ప్రాంతాల్లో పెరిగే వృక్షాలు వేసవి కాలంలో ఆకులను రాలుస్తాయి. ఎందుకోసం రాలుస్తాయి? బాష్పో బాష్పోచ్చేక ప్రక్రియను ఆకులు బాష్పోచ్చేకం ప్రక్రియను తగ్గించుకోవడానికి ఫ్రెండ్స్. అంటే నీటి నిల్వను తగ్గించు నీటి నిల్వను పెంచుకోవడానికి. ఆకులు ఉన్నట్లయితే ఏమవుతుంది? బాష్పోచ్చేకం ప్రక్రియ వలన నీరు ఆవిరి రూపంలో పోతుంది. ఆకులు రాల్చడం వల్ల ఏమవుతుంది? నీటి అంతా కూడా చెట్టులోని కాండంలోనే నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్. అది రీజన్. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సవర్ణ క్రింది వాటిలో సవర్ణ శీతోష్ణ స్థితికి సంబంధించి తప్పుగా పేర్కొన్న వాటిని గుర్తించండి. ట్వంటీ నైన్ ఆప్షన్ ఏ తప్పుగా ఉన్నది ఏ. భారతదేశంలో వృక్షాలు లేనటువంటి సవర్ణ శీతోష్ణ స్థితి ఆరావళి పర్వతాలకు పశ్చిమంగా ఉన్న ఎడారి ప్రాంతాల్లో విస్తరించి ఉన్నది అనేది ఏంటి? తప్పుగా ఉంది. మరి సరైన ఏంటో చూద్దాం. కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లోని నైరుతి ప్రాంతాలలో పొడి వాతావరణంతో కూడిన సవర్ణ శీతోష్ణ స్థితి ఉంది. Correct answer. Next, ఏ ప్రాంతంలోనైతే అనార్ధ ఆకురాల్చు అరణ్యాలు అగ్ని ప్రమాదాల వలన కాలిపోతే ఆ ప్రాంతాలు అనార్ధ సవర్ణ ప్రాంతాలుగా మారిపోతాయి. ఇది కూడా సరైనదే. నెక్స్ట్, అనార్ధ సవర్ణ శీతోష్ణ స్థితి ముఖ్య లక్షణము ముళ్ళ పొదలు, తుప్పలు మరియు గడ్డి జాతులను కలిగి ఉంటుంది. అన్నీ కూడా సరైనవి. నెక్స్ట్ వన్, చివరిది ముప్పైవది, క్రింది వాటిని జతపరచుము. Thirty option C. మొదటిది టేకు. ఇది ఏ రకమైనటువంటి అటవీ జాతి క్రిందికి వస్తుంది? ఆకురాల్చు అడవులలో పెరుగుతుంది ఎక్కువ. Next B Euphorbia, option C savanna అడవులలో పెరుగుతుంది. నెక్స్ట్ వన్ రోజ్వుడ్ సతత హరిత అరణ్యాలలో పెరుగుతుంది. సుంద్రి మ్యాంగ్రూవ్స్ అడవుల్లో పెరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో మనము ఇండియన్ జాగ్రఫీకి సంబంధించినటువంటి సహజ ఉద్బీజ సంపద అనేటువంటి టాపిక్ పైన ఈరోజు క్వశ్చన్స్ చూడడం జరిగింది ఫ్రెండ్స్. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్, ఎవరు కూడా మిస్ కావద్దు, చివరి వరకు చూడండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, thank you friends, మీ టైంని నా వీడియో చూడడానికి కేటాయించినందుకు ధన్యవాదాలు ఫ్రెండ్స్. మీకు కనుక నా క్లాస్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెవరైనా నా వీడియోస్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కకున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా మీకు నోటిఫికేషన్ రూపంలో నేను అప్లోడ్ చేసే వీడియోలు వస్తాయి ఫ్రెండ్స్. అంతేకాకుండా నా ఛానల్ని ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తారని నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you friends, have a nice day, bye.